వారికి మన అందరి తరఫున వారికి ఉగాది శుభాకాంక్షలు. అదేవిధంగా మన ఆవాసం యొక్క అధ్యక్షులు శ్రీ జీవికే పురుషోత్తం గారు.
చాలా లేట్ అయింది. క్లుప్తంగా ముగించాను. ఎందుకంటే సాయంత్రం వరకు ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి. తెప్పించిన.
మా పండగ సందర్భంగా మన ఆహ్వానాన్ని మన్నించి ఆవాసానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కమిటీ సభ్యులు కూడా అందరూ చిన్న మెసేజ్ పెట్టగానే వచ్చినందుకు వారికి కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కూర్చొని రాయండి. కానీ నేను కూడా రాసి పట్టుకుని ఉండాలి.
డాక్టర్గా ఎమ్మెల్యే కాకముందు వారు డాక్టర్. వారు సమాజ సేవలో మొదటి నుంచి కూడా చురుగ్గా పాల్గొంటూ ఎంతోమందికి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేస్తూ సమాజ సేవలో మొదటి నుంచి తేలియాడుతూ వస్తున్న వ్యక్తి. వారు మన ఎమ్మెల్యే కావడం మనకు ఎంతో శుభదాయకము. అలాంటి వ్యక్తి మనకు ఈరోజు ఇక్కడికి రావడము, మన పిల్లలందరికీ కూడా వారి ఆశీర్వాదం ఇవ్వడానికి వచ్చేసినందుకు కృతజ్ఞతలు. వారు ఇప్పటి నుంచే కాదు, మన ఆవాస ప్రారంభం నుంచి కూడా మనకు దాతగా వ్యవహరిస్తున్నారు. మన భవన నిర్మాణంలో కూడా వారి నాన్నగారి జ్ఞాపకార్థం ఒక గది నిర్మాణానికి కూడా మనకు సహకరించారు. అలాంటి వ్యక్తి మున్ముందు కూడా మనందరి సహాయ సహకారాలు అందిస్తారు అని ఆశిస్తున్నాను. వారిని కూడా ఆ భగవంతుడు కూడా ఆశీర్వాదంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు మనకు వారు మన ఎమ్మెల్యే గారు, మన డాక్టర్ సంజయ్ గారు మాట్లాడతారు.
పోయినసారి 67% వచ్చింది, మొన్న 45% వచ్చింది. కానీ అందరికీ నేనే ఎమ్మెల్యే. మొన్న మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఇదే మాట చెప్పారు, నేను అందరికీ ముఖ్యమంత్రి. మొన్ననే పద్మారావు గౌడ్ వచ్చి పని చేయించుకొని పోయారు, లేకపోతే ఇంకొకరు ఎవరో వచ్చి పని చేయించుకొని పోయారు. కేసీఆర్ గారు అడిగినా గజ్వేల్కి పనిచేస్తాను. సో అట్లనే నేను కూడా ఖచ్చితంగా మరి ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా ఉన్నా. వాస్తవానికి రోజు కూడా పేపర్ స్టేట్మెంట్ ఇచ్చుకుంటున్నాం, లేకపోతే ధర్నాలు చేసే పరిస్థితిలో రాజకీయం రిజల్ట్ వచ్చింది Jagityal. ఆ సందర్భంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు కుటుంబంతో నాకున్న సాన్నిహిత్యం కావచ్చు, ఇంకా కొంతమంది కాంగ్రెస్ నాయకులతో, బేసికలీ కాంగ్రెస్ పార్టీకి మా కుటుంబం కాబట్టి అప్పుడు కూడా మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, కాంగ్రెస్ మంత్రి ఉన్నా ఇది ఇచ్చింది. అట్లనే మరి ఈనాడు ఆ అనుబంధంతో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. ఆ పనిచేయడంతో నాకు పని అవుతుందని చెప్పి మీరు నా మీద బాధ్యత పెట్టారు. ఆ బాధ్యత తప్పకుండా నేను నిర్వహిస్తా, మనస్ఫూర్తిగా అది సాధిస్తానని నమ్మకం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.